హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning good morning good morning. So ఇప్పుడే టైం అయితే అయిందనమాట, మన పిల్లలు స్కూల్కి వెళ్ళే టైము. బట్ నిన్న ఒక వింత విచిత్రం చేశారనమాట. రెండు క్యారేజ్ బాక్సులు అక్కడ మర్చిపోయి వచ్చారంట. సో ఇంకా ఇంకా మేము వెళ్ళి వెతుక్కొని రావాలి. వెళ్ళి వెతుక్కొని వచ్చి మళ్ళీ మధ్యాహ్నం ఆ పిల్లలకి అన్నం తీసుకుని అయితే వెళ్తాము. ఏం చేస్తాం, మా తెలివి ఇట్లా ఉంది చూడండి, మా తెలివి తెల్లారినట్లుంది చూడండి, మా పిల్లల తెలివి. అవి ఎందుకు మా ఎందుకు మర్చిపోయినారు చెప్పండి? క్యారేజ్ బాక్స్ ఎందుకు మర్చిపోయినారు మీరు?
ఒక దాంట్లోన బాటిల్లు, ఒక దాంట్లోన క్యారియర్ పెట్టింటే క్యారియర్ ఉండింది, ప్రిన్సీకి ఇచ్చింది. ప్రిన్సీ మరిసి వచ్చి ఏం బాటిల్ నేను బ్యాగ్ ఒకటి తీసుకొచ్చేది.
అది ఏదో మొత్తానికి జరిగింది కానీ నాకు ఒక ముక్క కూడా అర్థం కాలేదు. సో అదే మొత్తానికి మర్చిపోయినారు. వెళ్ళి ఇప్పుడు వెళ్ళి స్కూల్ దగ్గర వాళ్ళు ఆయాలు ఉంటారు కదా, వాళ్ళు తీసి పెట్టింటే మళ్ళీ తీసుకొని ఇంటికి తెచ్చి మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం అన్నం కట్టుకొని వెళ్ళాలి. బట్ ఈరోజు మా పిల్లలు చేసిన బ్రేకింగ్ న్యూస్ ఇంకోసారి మర్చి రావద్దండి. ఇప్పుడు మళ్ళీ మాకు ఒక పని, మీతో పాటు స్కూల్కి రావాలా, వచ్చి అక్కడ వెతకాలా, మళ్ళీ మధ్యాహ్నం కట్టుకొని వెళ్ళాలి. చూడండి,
ఇట్రా
కొంచెం తెలివి పెరిగేంత వరకు తప్పదు ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే ఇంకా పిల్లలు కదా, కొంచెం వాళ్ళకి ఇంకా ఆలోచన పెరిగేంత వరకు తప్పదు. ఓ మా
రానంట్రా, ఇటు కట్రా.
లే చెప్పు, ఏం చెప్పు, నువ్వు పట్టుకొచ్చావునా? ఈరోజు ఎంత కలెక్షన్ కనెక్షన్ ఇది?
కాదు ఏమంటారు, బ్యాగ్ మరిచి వచ్చావు కదా నువ్వు, నీకు తెలివి ఉండదు అంటే ఎలివిదానా, నన్ను బ్యాగ్ రేపు పోయి కసగా నువ్వు తీసుకొస్తానులే, ఎక్కడ వాదలే అంటది.
అదే చూడండి, ఈ రోజు తేలేదు కానీ రేపు వెతుక్కొని మళ్ళీ తెస్తుందంట.
కట్టలు తీసుకొస్తావు ఇప్పుడు ఏమిట్లా కట్టాలి క్యారియర్?
ఎప్పుడు చేసే పని అప్పుడు చేయాలి ప్రిన్సి, తెలుసా? ఎవరు పైసలు ఇచ్చినారు, ఎంత ఇచ్చినారు అదన్నా చెప్పు.
వాళ్ళ తాత ఇచ్చాడా?
టైం అవుతుంది.
పోదాం రా రా
పౌడర్ సరిగ్గా తుడిచిన ప్రశస్తిగా. నేను ఎందుకు రావాలా?
పని ఉండదు.
చూడండి, అడుగు కూడా స్కూల్ వ్యాన్ పోతుంది చూడండి. రండి, స్కూల్ వ్యాన్లు పోతున్నా ఒక్కోటి మన ఆటో కూడా వచ్చి ఉంటుంది. వర్షం అయితే పడుతూనే నిన్నంతా ఫుల్గా పడింది ఫ్రెండ్స్, మామూలుగా కాదు, చాలా చాలా ఎక్కువ అనమాట. ఇప్పుడు కూడా చినుకులు పడ్డాయి, తక్కువైనాయి. చెప్పు, ఎందుకు పిలిచినావు?
చిన్న పాపకైతే నిన్న మా నిస్సి కీర్తన బర్త్డే అయితే జరిగింది. ఆ పాపకైతే డ్రెస్ తెస్తానని చెప్పాను, ఇంట్లోనే ఉంది. ఇంకా ప్రతాప్ నేనైతే పోయి అయితే ఇస్తాము. ప్రతాప్ నిన్న మిస్ అయ్యాడు, పని మీద బయటికి పోయినాడు కానీ అక్కడ పని కాలేదు, తొందర రాలేదు ఇంటికి, వర్షం పడుతుండే, ఇంకా అక్కడే ఉండనమాట.
వర్షం పడింది వద్దాం అనుకున్నా,
ఇంకా ప్రశస్త వాళ్ళని తానే అన్నం తినిపించి ఇంకా సాయంత్రం క్యారెట్ తీసుకొచ్చినా క్యారెట్ వస్తుండేమో కానీ ప్రతాప్ ఇంకా అక్కడే ఉన్నందుకు ఇంకా ఇంకా వీళ్ళు క్యారెట్ మనసు వచ్చారా. డ్రెస్ అయితే చూపిస్తాను.
పింఛను వచ్చినా నాన్న
వచ్చా
మరొక ఐదు వందలే పిల్లలకి.
యాభై రూపాయలు ఇచ్చాను.
యాభై రూపాయలు ఇచ్చినాడంట చెల్లి.
దినం యాభై కదా మరి పద్దెనిమిది కానీ పాపం పిల్లలు ఎక్కడ అర్థం కట్టుకొని చూస్తారు.
ఇది
చిన్న పాప
ఈతను ఉంటే మరి ఎక్కడ మంచి పిల్లలు అతికే కొట్టుకొని తింటారు
మా నెస్సి కీర్తనకి డ్రెస్ మా చిన్న గిఫ్ట్ అనమాట.
చిన్న గిఫ్ట్. ఇంకా మాతో కూడా అంతగా డబ్బులు లేవు, ఏదైనా పెద్ద గిఫ్ట్ తెద్దామంటే ఇంకా అందుకనేసి ఇది తీసుకునేనే.
మరి ఇప్పుడు.
ఇంకా మా ప్రైజ్ తెలుసు కదా, మా ప్రైజ్ ఇంకా అక్క ఉండి ఇది బాగుంటుంది చూడి ప్రతాప్ చూపి నచ్చితే తీసుకోలేకుంటే నాకు వాపస్ ఇద్దులే అన్నందుకు ఇంక అట్లే పెట్టుకునేనే. ఇదైతే నిస్సి కీర్తనకి బాగుంటుంది, ఆ పాప వైట్ ఉంది కదా ఈ కలర్ బాగుంటుందని తీసుకున్నామన్నమాట.
సర్లే ఇచ్చేసొద్దాం రా, ఇప్పుడైనా తర్వాత ఇద్దామా?
బాగుంటుందా? ఇప్పుడే ఇద్దాం పైన, ఏం లేదు, ఎన్ని నిమిషాలు ఉండదు చూడు టైం ఒకసారి.
ఆటో పోతే అక్కడ. అవునా, నాకే టైం అయిపోయిందని చెప్పేవే.
అట్లా చెప్తే తొందరలో వేస్తామని అట్లా చెప్పాను.
అవునా, అయింది టైము.
ఐదునే ఇద్దాము వస్తాంలే, ఎంతసేపు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు.
ఉందా? కేక్ కట్ చేసినారా నిన్న?
కేక్ కట్ చేస్తాం మేమే, ప్రశస్త వాళ్ళు కూడా లేకుండ్రి మధ్యాహ్నమే సింపుల్గా కట్ చేస్తాం అనమాట.
ఓ అట్టనా, నేను నైట్ కట్ చేసినారేమో, నేను వచ్చేపాటికి అంత తొందరగా అనుకున్నా, మధ్యాహ్నం కట్ చేసినారంట కేకు. సో కేక్ కూడా తినే లక్ లేదు ఈరోజు మనకి.
ఏ ఉంది కేక్ అట్లే పెట్టాము నీకోసం.
ఉందా? ఉందంటే నేను లేదనుకున్నా నిజంగా. పద పోయి ఇచ్చేద్దాం పద.
ఫస్ట్ ఇచ్చేద్దాం రా ప్రశస్త.
రాండమ్మా, టైం ఆల్రెడీ ఎనిమిది ప ఎనిమిది పదహైదు నిమిషాలు.
అయ్యి అయిపోయి అయిపోయా టీ ఇస్తాను మరి మీ నాన్నకి, ఇట్లా పట్టుకో. మేమందరు తాగుతామే, మా మామ తాగలే. ఏం నా చెయ్యి అనుకో. తాతావా నువ్వు? కొంచెము
గిఫ్ట్ మాత్రం నువ్వు కూడా మాత్రమే ఉండవా?
ఇప్పుడు ఆ డ్రెస్ ఎవరికి? ఆ చిన్న పాపకే? నాన్న ప్రిన్సకి అనుకుంటా.
రాలేదబ్బా, తింటా మీ అన్న లేకుండా కదా, అందుకనే నాన్న ఊకైతే
పట్నేసి కీర్తన చిన్న గిఫ్ట్ మిస్సీకి తీసుకో, డ్రెస్ తీసుకోదా,
కలర్ బాగుంటుందని తీసుకుంటున్నా. బాగున్నదే
బాగుండదు,
చూడు బాగుందా?
చూస్తుంది చూడుగా,
బాగా లైట్ కలర్లు బాగుంటాయి ఇలా పాపకి.
బాగుందా? అయ్యి
బాగుండదు.
తీసుకో డాడీ.
నిసి తీసుకో
పట్టుకోమ్మా.
ఇట్లా.
తీసుకో మమ్మీ.
అట్లా.
నిసి ఏమమ్మ అట్లా చూస్తావు డల్గా, కోపం ఉండదు కదా నిసి పాప.
మేము బండి మీద పోతాము, బాయ్.
వస్తుందిగా, ఇడిచిపోతావు అదిగా.
నాని కలర్ బాగుంటుందని తీసుకుంటే దీంట్లోనే మెరూన్ రెడ్ ఉండే ఉండదు కదా పాప అని తీసుకుంటే.
బాగుంది బాగుంది. బావ వాళ్ళు అయితే మాత్రానికి పాప కోసం అయితే డ్రెస్ తీసుకొని వచ్చారా, బాగుంది. చిన్న పాప
బర్త్డే అయిపోయి కదా ఫ్రెండ్స్ నిన్న, దానికే.
బాయ్ చెప్పు చెప్పు, బండి మీద పోదాం బాయ్ చెప్పు.
పోతావా మమ్మీ? చిన్న పాప పోయిరా పో.
చలో.
అయ్యా మా పిల్లలు పని నిండుతారు, ఆడపోతారా చిన్న పాప?
ఆడ పెట్టు, నువ్వేమో అంత బర్త్డే శనగ పెట్టుకుంటావా?
దొరికిందా క్యారియర్? బాయ్
దొరికింది. గిన్నెలు కూడా ఉన్నాయిలేండి ఇంట్లో బాక్స్లో.
ఆపరేట్ చేస్తా. మధ్యాహ్నం మేము అన్నం కొట్టుకొని కట్టుకొని వస్తాము,
ప్రశస్త అన్నం తీసుకొని వస్తాను, పడతాను.
సరేనా? చూడు ఏబిసిడీలు అన్నీ బాగా చదువుకోవాలి నువ్వు. సరేలే పోదామా?
ప్రశస్త ఈ క్లాస్లోన ప్రిన్స్ యూత్ల. మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు కలుస్తారు, ఆటోలోకి వచ్చేటప్పుడు కూడా కలుస్తారు. మరసాంగు ప్రశస్త. మరి నా బిడ్డలమ్మ నిన్నొద్దు చిన్నమ్మ ఏమంటాడు, అస్సలు నా మండరాలకి ఏం తక్కువ చేయను నన్ను, నన్ను ఉన్నని చెప్పి మాటకి ఆడపిల్లలు పుట్టారని బాధపడద్దండి, నన్ను లేనా అంటాడు.
అంటాడు అంటాడు. నిన్న ఒకరోజు పోయిలేమో, పోయిన తర్వాత క్యారేజీలు ఆడే మరిచి వచ్చారక్క. మరి పొద్దున్న పోయి క్యారియర్లో పుడుక్కొని తెచ్చి క్లీన్ చేసి మరి వంట చేసుకొని పోవాలి చూడు. అలవాటు పడేంత వరకు అక్క పిల్లలు తెలియదు, ఇంకా ధ్యాస లేదు.
టమాటా పిల్లలు
ఎక్కు ఎక్కు ఎక్కు. ఓకేనా మరి?
ఆకలేదు కదా అన్నాను.
ఎంత టైం అవుతుంది,
వర్షం అయితే ఒక గంట అవుతుందేమో, అసలు తగ్గట్లేదు. ఫుల్ వర్షం అయితే పడుతూనే ఉన్నది. మా ప్రశస్త వాళ్ళు వచ్చే టైం అయితే నేను గొడుగు అయితే పట్టుకుని అయితే వాళ్ళు దూరుకొస్తాను. ఆటో వస్తుంటుంది కూడా. ఇంకా మా అత్త అయితే ఎమ్నూరు పోయింది, మా అత్త కూడా రాలేదేమో, పని మీద అయితే పోయింది, బ్యాంక్ పని మీద, ఇంకా రాలేదు. నేనైతే పోయి తోలుకొస్తాను.
జాగ్రత్త.
స్కూల్ పిల్లలు ఏమో వస్తున్నారు, ఆటో వచ్చారులే చూస్తా.
యా స్కూల్ పిల్లలు
ఈ పెద్దబడి స్కూల్ పిల్లలు వస్తున్నారంటే ఇంకా పాపలకు కూడా టైం అయ్యేదే.
టైం ఎంత టైం టైం ఎంత అని చూస్తావు కదా, ఎంత అయింది?
నాలుగున్నర.
మళ్ళీ ఆ పిల్లలకు ఫోన్ చేయాలి, మళ్ళీ ఉంటుండే ఎక్కువ అవుతుంది వర్షము. ఫోన్ చేద్దునా?
చేయి మరొక మాట.
వచ్చిర్లా మక్కలు, రానిమ్మ వర్షం పడుతుంది.
దేనికోసం ఆమె వస్తుంది కదా అంటారు వానికి వాడిలో అనుకుంటా. ప్రతాప్ రాండి రాండి, ఈడే ఉండండి, కాళ్ళు నీటి తుడుచు.
సైంటిస్టులు సైంటిస్టులు కావాల్సింది మీరు. చాక్లెట్ కవర్ పడితే ఎవరు తిన్నారు? తడిచినారా?
తల తడిసింది.
జస్ట్ నాలుగు ఒక్క నిమిషమే లేటు చూడండి, అంత నిమిషం లోపల తడిసిపోయినారు.
ఒరే కోతే పుట్టాల్సిందిరా, నువ్వు మనిషిలాగా పుట్టినావురా ప్రైజీ. ఒరే కోతిగా చూడండి, మేమేదో ఒక కూర చేయాలని ప్రమీల టమోటాలు ఉల్లిగడ్డలు కోస్తుంటే అవి తినడానికి రెడీ అయింది చూడండి.
సరేలే.
ఏం కూర ఈరోజు?
చికెన్ తెచ్చేదే మా అత్త. ఇంకా చికెన్ సొద్దరొట్టె అయితే చేస్తున్నాను.
అవునా?
టీ తాగుతాం అందరూ. ఇంకా తొందర చికెన్ చేసి సొద్దరొట్టె అయితే చేయాల. ఫుల్ ఇంకా బయటికి పోబుద్ది కాదు, అట్లుండదు. చల్ల చల్లటి వాకిలు వేసుకొనే ఉండము.
వాకలు వేసి పెట్టినారు చూడండి లోపల అందరినీ.
ఇంకా తొందర తొందర అయితే చేస్తాను. వీళ్ళు కూడా ఇంకా స్కూల్ కాడ తిన్నప్పుడు అది తినేరా. ఇంకా ఇప్పుడు పప్పు అన్నం తింటే ఇంక రాత్రికి తినరు అనకాసి తొందర చేస్తాను.
రే ప్రైజీ, అడి మా టమోటాలు అయిపోతాయి రా, తినకూడదు, జ్వరం వస్తుంది. చికెన్ తింటావు కదవా? చెప్తే కదా రైట్ ఓకే అనల్లా. ఓకే యా చేతున్నాని చెప్పినా ఓకేలే, ఏం ప్రాబ్లం లేదు. చికెన్ చూడండి ఈరోజు మా ఇంట్లోనైతే. అక్కడ పెట్టండి మీరు టమోటాలు. రాత్రికి ఎవరు జ్వరం వస్తే వాళ్ళకి ఉంటుంది మీకు కథ. ఎందుకు పెట్టావు?
వల్ల నేను కూడా వస్తా.
సరిపోయిందిలే. మీ అమ్మాడు అంతా పైన కోసుకుంటే ఇప్పుడు కింద పెట్టి కోసేదానికి ఇవన్నీ తలకాయ నొప్పులు.